సంచలన దర్శకుడు Ram Gopal Varma ఈ మధ్య తన ట్వీట్లకు, ఫేస్బుక్ పోస్టులకు మరింత పదును పెడుతున్నాడు. వాళ్ళు వీళ్ళు తేడా లేకుండా అందరినీ తన ట్వీట్లతో కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. వర్మ పెట్టిన ట్వీట్స్ అర్థం కాక చాలా మంది తలపట్టుకుంటున్నారు. తిడుతున్నాడో పొగుడుతున్నాడో కూడా తెలియని పరిస్థితి. ఆర్జీవీకి నాగబాబుకు మధ్య పెద్ద యుద్ధమే నడిచింది. వర్మను నాగబాబు అక్కుపక్షి అన్నందుకు వరుస ట్వీట్స్తో rgv చెలరేగిపోయాడు. ఏదో ఒక సందర్భాన్ని, అంశాన్ని తీసుకోవడం, దానిపై ట్వీట్స్ చేయడం వర్మకు అలవాటు. అలా తాజాగా వర్మకు దొరికిన అంశం ఏపీ మ్యాప్ లక్ష్మీదేవి. లక్ష్మీదేవి చేతిలో విభజిత ఏపీ మ్యాప్ ఉంచిన ఫోటోను వర్మ ట్వీట్ చేశాడు. ఏపీ గన్ తన చేతిలో ఉన్నందుకు లక్ష్మీదేవి సంతోషపడుతుందని కామెంట్ చేశాడు. అంతేనా, మంచు లక్ష్మితో లక్ష్మీదేవిని పోలుస్తూ ఫేస్బుక్లో ఓ పోస్ట్ పెట్టాడు. విష్ణుదేవుడి భార్య లక్ష్మీదేవి కంటే మోహన్ బాబు కూతురు మంచు లక్ష్మిని 32.5 రెట్లు ఎక్కువగా తాను ఆరాధిస్తానని వెటకారపు పోస్ట్ పెట్టాడు. ఈ కాంట్రవర్షియల్ పోస్ట్కు rgv ఇంకెన్ని వివాదాలను ఎదుర్కోవాల్సి వస్తుందో చూడాలి.